బత్తుల వెంకటేశ్వరరావు స్ఫూర్తి, జంపాల చంద్రశేఖర్ ప్రసాద్ త్యాగం ప్రేరణతోని భద్రాచలం పట్టణంలో పీడిఎస్యు రాష్ట్ర జనరల్ కౌన్సిల్ని ఫిబ్రవరి నాలుగు ఐదు తేదీల్లో రెండు రోజుల పాటు నిర్వహించుకోవడం అనేది జరుగుతూ ఉన్నది. ఈ జనరల్ కౌన్సిల్ని విజయవంతం చేయవలసిందిగా విద్యార్థి లోకానికి పీడిఎస్యుగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి అధికారంలో లేకముందు ప్రతిపక్షంలో ఉండి ప్రజల కోసం, విద్యార్థుల కోసం, విద్యార్థుల హక్కుల కోసం, విద్యార్థుల సమస్యల కోసం గొంతు విప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారాన్ని చేజిక్కించుకొని ఇవాళ విద్యారంగ సమస్యల పరిష్కారంలో ఏమాత్రం కూడా పరిష్కరించే దిశగా ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆలోచన చేసేటటువంటి పరిస్థితి లేదనేది తెలంగాణ రాష్ట్రంలో స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. దీనికి నిదర్శనమే ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల స్కాలర్షిప్ని ఇవాళ విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వకోకుండా విద్యార్థులకు మొండి చేయిని చూపిస్తున్నటువంటి వైఖరి కనపడతా ఉన్నది. అందుకోసమే తక్షణమే స్కాలర్షిప్లు ఇవ్వాలని చెప్పేసి మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా నూతన గురుకులాలకి సొంత భవనాలను ఏర్పాటు చేయాలని, అదేవిధంగా పాఠశాలల్లో మరుగుదొడ్ల సమస్యని, నీటి సమస్యని, ఫ్యాకల్టీ సమస్యని, ఉపాధ్యాయుల సమస్యని తక్షణమే పరిష్కరించి ఇంటర్మీడియట్ కళాశాలలో విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నా పేరు శివప్రశాంత్, పీడిఎస్ భద్రాచలం డివిజన్ కార్యదర్శిని. ఈరోజు చర్ల సంబంధించినటువంటి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పోస్టర్ ఆవిష్కరణ నిర్వహించడం అనేది జరిగింది. చర్ల కేంద్రంగా పీడిఎస్ అనేక పోరాటాలు నిర్వహించింది. చర్లలో జూనియర్ కళాశాలల వేదికగా అట్లాగే చర్ల సంబంధించినటువంటి డిగ్రీ కాలేజీ, డిగ్రీ సెంటర్ని ఇక్కడ ఏర్పాటు చేయడం కోసం గత మూడు సంవత్సరాల నుండి, గత సంవత్సరం కూడా ఎంఆర్ఓ ఆఫీస్ ముందు కానీ అట్లాగే కాకతీయ యూనివర్సిటీ ముందు అక్కడ ఉన్నటువంటి సంబంధిత అధికారులతో మాట్లాడి చర్చించి ధర్నాలు చేసిన తర్వాత డిగ్రీ సెంటర్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం దాంట్లో కీలక పాత్ర పోషించింది పీడిఎస్యు. దాంతోపాటు డిగ్రీ కళాశాలలు కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి, అట్లాగే వెంకటాపురం సంబంధించిన దాంట్లో చర్ల కేంద్రంగా, దాంతోపాటు దుమ్ముగూడెం కేంద్రంగా, ఈ మూడు మండలాల కేంద్రంగా ఈ చర్లలో డిగ్రీ కాలేజీని ఏర్పాటు చేయాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారికి, అట్లాగే సంబంధిత అధికారులకి, యూనివర్సిటీలకి పీడిఎస్యు ఆధ్వర్యంలో రిప్రజెంటేషన్లు, అట్లాగే ధర్నాలు, రాస్తారోకోలు చేసిన తర్వాత శాంక్షన్ అయిందని చెప్పేసి కూడా ఒక పక్క అధికారులు చెప్తా ఉన్నారు. చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. దాంతోపాటు పీడిఎస్యు చేసేటువంటి పోరాటాల మొత్తాన్ని కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి సంబంధించిన విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం మొత్తంగా విద్యారంగంలో జరుగుతున్నటువంటి అన్యాయం మీద, పాలకవర్గం చేసేటువంటి దోపిడీల మీద ఖచ్చితంగా ప్రశ్నించడం కోసం భద్రాచలం వేదిక కాబోతా ఉంది. ఫిబ్రవరి నాలుగు ఐదు తేదీలలో రాష్ట్ర జనరల్ కౌన్సిల్ని నిర్వహించుకోబోతా ఉన్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల నుంచి పీడిఎస్ నాయకత్వం అవుతా ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం చేసేటువంటి విద్యా వ్యతిరేక విధానాన్ని ఎండగట్టడం కోసం భద్రాచలం వేదికగా అవుతా ఉంది. కాబట్టి అందరూ కూడా విద్యార్థులు మొత్తం విద్యార్థులు కానీ మేధావులు కూడా వచ్చి ఇదంతా జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటా.